మన కర్నూలు ముజాఫర్నగర్ ఏరియా వెంచర్లో మనకి టూ పాయింట్ టూ నైన్ సెంట్లు కట్టించిన దక్షిణ ఫేసింగ్ అయితే అమ్మకానికి అయితే వచ్చాయి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతుంది మనకి పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూసుకోవచ్చు, మన డబుల్ పీస్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ అయితే ఉంటాయి. స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకున్నట్టయితే మనకి ఇండస్ట్రియల్ బేసిన్ అయితే రావడం జరుగుతుంది. లోపల టైల్స్ కూడా చూసుకోవచ్చు. పార్కింగ్ ఏరియాలో పక్కన టైల్స్ చూసుకోవచ్చు అండి. వాళ్ళకైతే మొత్తం టైల్స్ అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సౌత్ సైడ్ ఉంటుంది. మనకి మెయిన్ డోర్ కూడా సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది చూసుకోవచ్చు. ఇదంతా మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అయితే వస్తుంది. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారు. డబల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్ హాల్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి సంప్ ఏరియా అయితే వస్తుంది. ఇదంతా మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది. నార్త్ సైడ్ కూడా మనకి ఒక డోర్ అయితే ఉంటుంది. అలాగే మనకి బయట సైడ్ వచ్చేసి వాషింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఈ ఇంటికి బోర్ కూడా Available ఉంది అండి.
మెయిన్ డోర్ వచ్చేసి మనకి సౌత్ సైడ్ అయితే ఉంటుందండి. మనకి చూసుకోవచ్చు, మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన వచ్చేసి మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుందండి.
మెయిన్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న కింద చూసుకోవచ్చు అండి. ఫ్లోరింగ్ అయితే మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. హౌస్లో మనకి ఎంటర్ అవుతున్న మన హాల్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియా మనకి పిఓపి అయితే వస్తుంది. ఎదురుగా వచ్చేసి వాళ్ళకైతే మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. వాళ్ళకి వచ్చేసి మనకి టీవీ అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్లో మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, మన పైన పిఓపి అయితే ఉంది. అలాగే మనకి ఎదురుగా సెల్ఫీలు అయితే ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. లోపల చూసుకోవచ్చు, మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. మొత్తం టైల్స్ అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి వాళ్ళకి వచ్చేసి మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. కిటికీస్ వచ్చేసి మనకి గ్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుందండి. యూపీవీసీ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. ఇంటి దగ్గరకు వచ్చేసి మన స్కూల్ బస్సులు, మనకి ఆటో స్టాండ్ కూడా దగ్గర అయితే ఉంటుందండి. మనకి ఇంటి మౌస్కు సదుపాయాలు మన అందుబాటులో అయితే ఉంటాయి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి చూసుకోవచ్చు, మన పిఎఫ్ అయితే ఉంటుంది. అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ రావడం జరుగుతుంది. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఇచ్చారండి. పక్కన వాళ్ళు చూడొచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై లక్షలు చెప్తున్నానండి. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే ఉంటుంది. ఇదంతా మన కిచెన్ అండి. కిచెన్లో చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. కిచెన్ పక్కన మనకు పూజ మందిరం కూడా ఉంటుంది, చూసుకోవచ్చండి. ఇదంతా మన కిచెన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నార్త్ సైడ్ డోర్ అయితే ఇచ్చారండి. బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అయితే ఉంటుంది. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు పైన నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe.